మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. Corona టైంలో చాలామంది కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయించుకున్నారు. అయితే ఇప్పుడు స్వయంగా కోవిషీల్డ్ తయారీ సంస్థనే తమ వ్యాక్సిన్ వేయించుకున్న వారికి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని తేల్చి చెప్పారు. అయితే అది ఎంతవరకు నిజం, వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, వీటి ద్వారా మనము ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, దాని నుంచి మనం బయటపడాలి అంటే ఏం చేయాలి, దీని గురించి వివరంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ఫెడికస్ హోమియో హాస్పిటల్ నుంచి డాక్టర్ భరద్వాజ్ గారు. వారితో మాట్లాడి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇదొక flash news అని చెప్పుకోవాలి. ఎందుకనంటే చాలామంది దాదాపు 80 కోట్ల మంది జనాలు ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయించుకున్నారు. ఇప్పుడు ఏంటి అని అంటే సడన్గా కోవిషీల్డ్ వేయించుకున్న వాళ్ళకి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని స్వయంగా ఆ తయారీ సంస్థనే ప్రకటించడం అన్నది చాలా మందిలో భయం కలిగిస్తుంది.
రైట్.
ఇది నిజంగానే భయపడవలసిన అంశమేనా?
రైట్. సో సింపుల్గా చెప్పాలంటే చాలామంది కెమెరామ్యాన్ గంగతో రాంబాబు సినిమా చూసింటారు.
రాంబాబు.
దాంట్లో పవన్ కళ్యాణ్ ఒక వార్త చెప్తే దాన్ని బ్రహ్మానందం గారు మార్చి చెప్తారు. సేమ్ అలానే జరిగిందండి, ఏం తేడా లేదు. సో అక్కడ ఆస్ట్రాజెనికా ఏం చెప్పింది అంటే చాలా రేర్గా బ్లడ్ క్లాట్ అవుతుంది అని చెప్పింది. సింపుల్గా ఒక లైన్లో చాలా రేర్గా అని చెప్పింది. మనోళ్ళు ఏం చేశారు, ఆ రేర్ అనేది పక్కన పడేసి చాలా ఫ్రీక్వెంట్గా అని మార్చుకున్నారనమాట.
పక్కన పెట్టేశారు,
సో అక్కడ చెప్పిన వార్త వేరే, అక్కడ వాళ్ళు చెప్పిన
సందర్భం వేరు, చెప్పిన వేరే.
వార్త వేరే, వీళ్ళు దాన్ని కన్వర్ట్ చేసింది వేరే అనమాట. సో మనోళ్ళు మామూలుగా మనోళ్ళకి కామనే కదా, థంబ్నెయిల్స్ పెట్టడము, ఇంప్రెసివ్ థంబ్నెయిల్స్ పెట్టడం, ఇది కూడా అలానే జరిగిందండి. మీరు ప్రపంచంలో ఏ అలోపతి మెడిసిన్ తీసుకున్నా దానికి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఏదన్నా తీసుకోండి, ఈవెన్ పారాసిటమాల్. మనం పొద్దున, మధ్యాహ్నం, రాత్రి రోజుకు 3 సార్లు పారాసిటమాల్ వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. తీసి చూడండి మీరు పారాసిటమాల్ ఫార్మకాలజీ తీసి దాని సైడ్ ఎఫెక్ట్ సెక్షన్లో చూస్తే దానికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ప్రతి ఒక్క మెడిసిన్కి కామన్, అలోపతి మందుకు దీంట్లో కూడా కామన్.
మెడిసిన్లోనూ ఉంటుంది.
ఇది చాలా రేర్ అనే పదాన్ని వదిలేశారు. ఎటువంటి బాధ పడనవసరం లేదు. సో ఫస్ట్ మనకు ఏదన్నా ఒక మందు మనకు మార్కెట్లో జనాలకు వచ్చిందంటే దానిపైన రీసెర్చ్ జరుగుతుంది. ఆ రీసెర్చ్ అనేది ఎలా ఉంటుందంటే ప్రీ క్లినికల్ స్టేజ్ ఉంటుంది, క్లినికల్ స్టేజ్ ఉంటుంది. ప్రీ క్లినికల్ అంటే ఏంటి, ఫస్ట్ అనిమల్స్ పైన చేస్తారు, లేకపోతే కంప్యూటర్లో డిజైన్ చేస్తారు. ప్రీ క్లినికల్ అనిమల్స్కి సేఫ్ అన్నప్పుడు హ్యూమన్ బీయింగ్స్లోకి తీసుకుని వస్తారు. హ్యూమన్ బీయింగ్స్లో ఏంటి, క్లినికల్ ట్రయల్ అంటారు. దీన్ని మళ్ళీ 4 ఫేజెస్ ఉంటుంది, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 అని. ఫస్ట్ ఫేజ్ 1లో ఏం చేస్తారంటే చాలా అప్ టు 8 హ్యూమన్ బీయింగ్స్కి ఆ మెడిసిన్ ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు అది సేఫా కాదా చూస్తారు. ఫస్ట్ సేఫ్టీ చూస్తారనమాట. అది సేఫ్ అనుకుంటే అది సెకండ్ ఫేజ్లోకి వెళ్తుంది. సెకండ్ ఫేజ్ అరౌండ్ 80 మెంబర్స్కి ఇస్తారు. సెకండ్ ఫేజ్లో సేఫ్టీ, ఎఫికసీ, అసలు సేఫ్గా ఉందా, పనిచేస్తుందా లేదా రెండూ చూస్తారు. సేఫ్గా ఉంది, పనిచేస్తుంది అంటే థర్డ్ ఫేజ్కి వెళ్తుంది. థర్డ్ ఫేజ్లో అరౌండ్ 800 పీపుల్కి ఇస్తారనమాట. సో 800 పీపుల్కి ఇచ్చిన తర్వాత అది కూడా సేఫ్ ఉన్నదానికంటే ఎఫిషియంట్ అంటేనే అది జనాలకు వస్తుంది. సో ఇంత పకడ్బందీగా క్లినికల్ ట్రయల్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న పాతకాలంలో అంటే ఒక 50, 70 ఇయర్స్ ముందు మనకంత టెక్నాలజీ ఉండేది కాదు. అప్పుడు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేవి జనాలకు వచ్చిన తర్వాత కూడా. ఇప్పుడున్న టెక్నాలజీలో అవన్నీ లేవు. ఇది జస్ట్ బోగస్. ఆస్ట్రాజెనికా చెప్పింది ఏంటంటే రేర్గా వస్తుంది అని చెప్పింది. సో ఆ రేర్గా అనే పదాన్ని ప్రతి ఒక్కరూ థంబ్నెయిల్స్లో పెట్టండి. సో పెట్టకుండా జనాల్ని భయపెట్టకండి అంతే.
ఎందుకంటే ఈ వార్త తెలియంగానే చాలా మంది భయపడిపోయారు.
రైట్.
ఎందుకంటే కోవాక్సిన్ కన్నా మనకు కోవిషీల్డ్ అనేది ఎక్కువగా తీసుకున్నారు, అందుబాటులో ఉన్నింది కూడా మనకు అక్కడే.
Right. Yeah!
అయితే సార్, ఇప్పుడు కొన్ని రేర్గా వస్తాయనేసి అన్నారు కదా, ఎలాంటి దుష్ఫలితాలు వస్తాయి?
వ్యాక్సిన్కి ఎటువంటిది, ఫర్ ఎగ్జాంపుల్ మన ఆటిజం అన్నాం. ఆటిజం తీసుకుంటే వన్ ఆఫ్ the reasons వచ్చి వ్యాక్సిన్స్ అని ఒక సైంటిస్ట్ చెప్పారు. ఆ సైంటిస్ట్ చెప్తే ఆ సైంటిస్ట్ డిగ్రీని క్యాన్సిల్ చేసి ఆయన అసలు మెడికల్ ప్రాక్టీస్ చేయకుండానే చేశారు. సో ఇవన్నీ దాంట్లో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో మనకు తెలియదు. బట్ ప్రతి ఒక్క దానికి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. మనము హెచ్ఐవి ట్రీట్మెంట్, ఏఆర్టీ ట్రీట్మెంట్ అంటాం. మీరు లిస్ట్ తీసి చూస్తే అసలు భయపడతారు, అన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరూ ఏఆర్టీ తీసుకుంటున్నారు, మామూలుగానే ఉన్నారు, తప్పదు.
తప్పదు ఇంకా వాళ్ళకి.
సో మామూలుగా మినాక్సిడిల్ అని ఒకటి తీసుకుంటారు అనమాట, హెయిర్ ఫాల్కి మెన్ తీసుకుంటుంటారు మినాక్సిడిల్, ఫినిస్ట్రైడ్ అని. అది చూస్తే అసలు దాని సైడ్ ఎఫెక్ట్స్ చూస్తే అసలు ఎవ్వడు ముట్టడు దాన్ని. సో కానీ ప్రతి ఒక్కరూ తీసుకుంటారు, అందరికీ సైడ్ ఎఫెక్ట్ రావట్లేదు, వస్తుంది. ప్రతి ఒక్క మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, బట్ it's very rare అనమాట. మనం ఎలా కంపేర్ చేస్తామంటే మెడికల్ ఫీల్డ్లో ఏదన్నా క్లినికల్ రీసెర్చ్లో రిస్క్ బెనిఫిట్ రేషియో అంటాం అనమాట. ఒక పేషెంట్కి క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్లో చనిపోతాడు, రైట్? క్యాన్సర్ మందు తీసుకుంటే జుట్టు ఊడిపోతుంది. సో అది సైడ్ ఎఫెక్ట్.
చావడం కన్నా ఇది
యా, చావడానికన్నా జుట్టు ఊడిపోవడం బెటర్ కదా. సో అంటే రిస్క్ ఎంత ఉంది, బెనిఫిట్ ఎంత ఉంది.
ఎస్.
ఇక్కడ రిస్క్ ఏంటి? హెయిర్ పోవడం. బెనిఫిట్ ఏంటుంది? మనిషి బతకడం. సో హెయిర్ పోవడం గ్రేటా, మనిషి బతకడం గ్రేటా? అంటే రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ ఉంది కాబట్టి తీసుకుంటాం. అది కూడా మనం వ్యాక్సిన్ కూడా సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎప్పుడైతే వ్యాక్సిన్కి రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుందో, ఈ బ్లడ్ క్లాట్ కావడం అనేది రేర్, చాలా రేర్. సో అది రిస్క్ అనమాట. వ్యాక్సిన్ ఎంతమందిని బతికించింది? కొన్ని లక్షల కోట్ల మందిని బతికించింది. సో అది బెనిఫిట్ అనమాట. ఎప్పుడైతే రిస్క్ కంటే బెనిఫిట్ ఎక్కువ ఉంటుందో ఏ గవర్నమెంట్ అయినా కూడా అప్పుడు మాత్రమే దానికి పర్మిషన్ ఇస్తుంది జనాలకి ఇవ్వడానికి. సో దాని గురించి వరీ కావాల్సిన అవసరం లేదు. దీంట్లో స్పెషల్గా హోమియోపతి పాత్ర ఏముంటుందంటే, హోమియోపతి ఒక స్పెషల్ టైప్ ఆఫ్ మెడిసిన్ అనమాట. ఇక్కడ ఏం చేయొచ్చు అంటే బ్యాడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ వ్యాక్సినేషన్ని క్యాన్సిల్ చేయడానికి మనము హోమియోపతి వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆటిజం, కొంతమంది కిడ్స్ మా దగ్గరకు వస్తారు ఆటిజం పెట్టుకొని.
ఓకే.
వాళ్ళ హిస్టరీ తీసుకుంటే, సార్ మేము చాలా వ్యాక్సిన్స్ వాడాము, గవర్నమెంట్ ఇచ్చేదానికంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోయాం, ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ డాక్టరు మాకు కొన్ని వందల వ్యాక్సిన్స్ ఇచ్చాడు, లేకపోతే 20-30 వ్యాక్సిన్లు వేసాము, తర్వాత ఆటిజం వచ్చి. మనం ఏంటంటే దానికి అగెన్స్ట్గా వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించడానికి ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి హోమియోపతిలో.
మీకు గాని ఏమన్నా సిమ్టమ్స్ ఉంటే, సో బ్లడ్ క్లాట్ అయినట్లు ఉంటే ఒకసారి హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ కండి. సో వాళ్ళు ఏంటంటే ఈ వ్యాక్సిన్ నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కూడా క్లియర్ చేయడానికి, ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి హోమియోపతి.
ఎలా సార్ మనకు బ్లడ్ క్లాట్ అవ్వడము అంటే ఇమీడియట్గా దానికి సంబంధించిన ఎఫెక్ట్ కూడా చూపించేస్తుంది కదా, హార్ట్ మీద కావచ్చు, బ్రెయిన్ మీద కావచ్చు.
రైట్. Right. రైట్.
బట్ మనం స్టార్టింగ్లో మనం ఎట్లా దీన్ని ఐడెంటిఫై చేయడం?
రైట్. మనకు బ్లడ్ క్లాట్ అవుతుందంటే డిఫరెంట్ ఏరియాస్లో. సో హార్ట్లో క్లాట్ అయిందనుకోండి, దాన్ని ఏమంటామంటే హార్ట్ అటాక్ అంటాం. బ్రెయిన్లో క్లాట్ అయిందనుకోండి పారాలసిస్ అంటాం.
బ్రెయిన్.
లంగ్లో వచ్చిందండి థ్రాంబో ఎంబోలిజం అంటాం. కాళ్ళల్లో లెగ్స్లో ఎక్కడన్నా వచ్చిందంటే అక్కడ ఎక్కడైతే సప్లై ఉంటుందో అదంతా చనిపోవడము, అక్కడ ఇన్ఫెక్షన్ కావడం అలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో అది కిడ్నీలో క్లాట్ అయింది, కిడ్నీ డ్యామేజ్ అవుతుంది. సో మనము అది ఎక్కడ క్లాట్ అయింది, ఏ ఆర్గాన్ దగ్గర క్లాట్ అయింది, ఆ ఆర్గాన్ ఫంక్షన్ టెస్ట్ చేసుకోవాలి తప్పితే, సో జనరల్గా లేకుంటే మనము ఏం చేస్తాము, ఇయర్లీ ఒకసారి జనరల్ చెకప్ చేయించుకోండి అంటాం. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా జనరల్ చెకప్లో బయటపడిపోతుంది మనకు.
అవును.
సో కోవిషీల్డ్ కోసం అసలు ఎవ్వరూ వరీ కావాల్సిన అవసరమే లేదు. కోవిషీల్డ్ పైన కోవిషీల్డ్కే కాదు, ఈవెన్ సింపుల్ పారాసిటమాల్ కూడా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. So rare side effects. Covishield కూడా చెప్పింది ఏంటంటే రేర్గా అవుతుంది అని అది చెప్పింది అంతే.
సో ఇప్పుడు ఎవరైతే ఈ కోవిషీల్డ్ కావచ్చు, వాటెవర్, ఇలా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఒక జనరల్ చెకప్ అన్నది చేయించుకొని, అలాగే హోమియోపతిలో మనము మీరు చెప్పినట్లు వ్యాక్సిన్స్కి అగైనెస్ట్గా మనము హోమియోపతి మెడిసిన్ తీసుకుంటే సేఫ్ అంటారు.
రైట్. యా, నార్మల్గానే సేఫ్ అండి.
సో
సో మీరు జనరల్గా చెకప్ అంటే ప్రతి ఒక్క దానికి చేయించుకోవాలి. ఈ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు సపరేట్గా చెకప్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఇది చాలా రేర్. అందుకు ఈ వ్యాక్సిన్ తీసుకున్నందుకు జనరల్ చెకప్ అవసరం లేదు. రెగ్యులర్గానే అన్ని హెల్త్ పారామీటర్స్ చెక్ చేయించుకోవడానికి ఇయర్లీ వన్స్ చెకప్ చేయించుకోమంటాం అంతేగాని ఈ వ్యాక్సిన్ తీసుకున్నందు దానికి సపరేట్గా జనరల్ చెకప్ అనేది అవసరం లేదు.
If in case ఒకవేళ జనాలలో ఈ భయం ఇంకా ఉంటే ఇలా చెకప్ చేయించుకొని మనం హోమియోపతిలో కనుక ఈ వ్యాక్సిన్కి యాంటీ వాడుకున్నా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
రైట్. రైట్. రైట్.
అండ్ మనం కూడా కొద్దిగా భయం నుంచి బయటపడిపోతాం.
రైట్. అసలు
ఫైనల్గా ఏంటంటే కోవిషీల్డ్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా రేర్, ఒకటి రెండు రావడం అన్నది చూసాము. బట్ అది అందరికీ కాదు అనేసి చెప్తున్నారు.
రైట్.
Right, okay, thank you so much sir.
Thanks అండి.